హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మన వీడియో వచ్చేసి బోట్ నెక్కుల అంటే నెక్ మోడల్ హై పెట్టేసుకొని కొంచెం డిజైన్ బ్లౌజ్ అయితే కట్ చేద్దాము. ఆ డిజైన్ బ్లౌజ్ కట్ చేసే ముందు మనము బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ అయితే తీసుకుందాం. నేనైతే టేప్ తోటి అసలు పెట్టాను. నార్మల్గా మనం చూసేది ఫస్ట్ మనము దానికి దీనికి కంపేర్ చేసుకుంటే చూస్తే టైం వేస్ట్ అయిపోతుంది. చూడండి, ఫస్ట్ హైట్ పెట్టుకున్నా, కింద కుట్టుకు వదిలేసుకునేది ఒక మార్క్ చేసుకున్నాను, ఇలా ఎగ్జాక్ట్ పెట్టేసుకున్నాను, మళ్ళీ పైన కుట్టుకు పెట్టేసుకున్నాను. ఇలాగా పెట్టేసుకోండి. మనం పెట్టుకునే ముందు క్లాత్ని అయితే డబుల్ ఫోల్డింగ్ చేయాలి. అంచులు ఒక వైపున కింది వైపు ఒక భాగము పెట్టేసి అంచులు ఆపోజిట్ పెట్టేసుకొని ఫోల్డింగ్ మన సైడ్ పెట్టుకొని ఫోల్డింగ్ సైడ్ హైట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కింద, ఈ కిందది వచ్చేసి రైట్ సైడ్ ఉంచుకోవాలి. రైట్ సైడ్ న కిందది వీపు భాగం పెట్టుకోవాలి. ఈ వీపు పార్ట్ లో నుంచి వీపు భాగం, ఈ వీపు పార్ట్ నుంచి మనం ఇక్కడ ఒక వన్ ఇంచు అలా వదిలేసుకోవాలి కుట్లకి డాట్స్ కోసము. మళ్ళీ సేమ్ ఎక్కడైతే స్టిచ్లు ఉన్నాయో అక్కడ పెట్టి మళ్ళీ కుట్లకి పెట్టాలి టూ ఇంచెస్ ఎక్స్ట్రా. పెట్టిన తర్వాత థర్డ్ పాయింట్ వచ్చేసి కింది నుంచి నెక్, కింది నుంచి నెక్ ఇలా పెట్టేసుకొని పైన కుట్టుకి ఇలా వదిలేసేయాలి. నెక్స్ట్ కింది నుంచి చంక పెట్టుకుంటాం మనం నార్మల్గా ఇదే బ్లౌజ్ కటింగ్ విధానం, కానీ మనం ఇప్పుడు పెట్టుకోవద్దు. మనం ఇది హై హై నెక్ కాబట్టి, మనం డీప్ నెక్ కాదు కాబట్టి మనం షోల్డర్ అది డిసైడ్ చేసుకోవాలి. ఇలాగే ఒకటి డ్రాయింగ్ అయితే చేసేసుకోండి. లైన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనము నార్మల్గా నెక్ కాబట్టి, డీప్ నెక్ కాదు కాబట్టి నార్మల్ నెక్కి మీ షోల్డర్ సిక్స్ ఇంచెస్ పెడుకుందాం. మనం సిక్స్ ఇంచెస్ పెట్టుకుందాం అంటే ట్వంటీ సిక్స్ సైజు, చాలా తక్కువ సైజు కదా ట్వంటీ సిక్స్. షోల్డర్ సెవెన్ పెట్టుకుంటే ఎక్కువైపోతుంది కాబట్టి సిక్స్ పెట్టుకుందాం. సిక్స్లో మనం ఫీట్ అనేది త్రీ ఇంచెస్ ఉంచుకుందాము, ఇది మిగిలింది త్రీ ఇంచెస్. ఓకే, ఇది మనం డిసైడ్ చేసుకుంటే షోల్డర్ ప్రకారం వాళ్ళ షోల్డర్ ఎంత ఉందో అట్లా అన్నట్టు అందాలకి. మనం ఈ ఆర్మ్ డౌన్ కూడా సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. తీసుకొని సిక్స్ ఇంచెస్కి ఇలా లైన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కింది నుంచి కొలవడం అవసరం లేదన్నట్టు వేసుకొని అప్పుడు ఈ చెస్ట్ పాయింట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ చెస్ట్ పాయింట్ వచ్చేసి ఉక్సు పట్టి నుంచి పట్టుకొని ఈ లైన్ మీద పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ లైన్స్ కలపాలి. ఇలా ఇక్కడ ఒక లైన్ వేసుకోవాలి అంతే. రౌండ్ స్కేల్ ఏది? ఆర్మ్ రౌండ్ ఇక్కడ మనకు నార్మల్గా ఇక్కడ బటన్ వస్తుంది కాబట్టి నెక్కి మనం త్రీ ఇంచెస్ డౌన్ అయితే పెట్టుకోవాలి.
త్రీ ఇంచెస్ డౌన్ పెట్టుకొని మనం చిన్నగా ఇలా మార్క్ పెట్టేసుకుందాం. అది ఎంత అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది, ఇక్కడ వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. ఈ వన్ ఇంచ్కి మనం ఇలా మార్క్ అయితే చేసుకోవాలి. అంటే ఈ పాయింట్కి అయితే కలవాలి ఎగ్జాక్ట్గా, ఎందుకంటే ఆము మనకు ఆమ్ ప్లేస్ ఇదే కదా, దీనికి కలవకపోతే కరెక్ట్ రాదన్నట్టు ఇలా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా అంతే. ఇది బోట్ నెక్ మోడల్ రావాలి కాబట్టి ఇదిగోండి ఇలా చూసుకోండి, స్కేల్ ఈ మోడల్ రావాలి. ఇక్కడ మధ్యలో గ్యాప్ వచ్చేసి వన్ ఇంచ్ పెట్టుకోవాలి. బటన్ పెట్టుకునడానికి కంపల్సరీ వన్ ఇంచ్ పెట్టుకున్న తర్వాత ఎగ్జాక్ట్ కింద నుంచి నెక్ మనకు ఇది అంటే కుట్టితే ఇది అయిపోతుంది. దీనికి మనం స్కేల్ తోటి ఒక లైన్ చేసుకోవాలి. మనం డిజైన్ ఫస్ట్ చూసుకోవాలి, ఆ డిజైన్ ప్రకారంగా మనం డ్రా చేయాలి. ఇదిగోండి ఇక్కడ నార్మల్ గా ఇక్కడ ఎంత పెట్టినామో ఇక్కడ అంతే పెట్టుకోవాలి. ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టినాం కదా, ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టేసి ఇది మనం ఇలా డిజైన్ చేస్తాం. ఇది బౌ వస్తుంది అన్నట్టు, ఇక్కడ బౌ లాగా వచ్చేస్తుంది చూడండి. ఇదిగోండి ఇలా నేను కుట్టిన తర్వాత డిజైన్ మీరు చూద్దురు. ఓకే, ఇక్కడ బటన్ వచ్చేస్తుంది. ఈ మాదిరిగా కట్ చేసుకుంటే సింపుల్ గా మనం ఈ మెథడ్ లో ఈ బ్లౌజ్ కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. కట్ చేసి చూడండి. ఓకే, మరి ఇప్పుడు prince cut prince cut cut చేసే ముందు మనం ఫస్ట్ ముందు బటన్స్ ఉంటాయా లేవా, ముందు బటన్స్ పెట్టుకుంటే ఇక్కడ ఓపెన్ సైడ్ పెట్టుకోవాలి. కొంచెం పైకి వచ్చేస్తుంది ఇటు క్లాత్ అంతా వేస్ట్ అయిపోద్ది. ఇందాక జరుపు ఇలా కొంచెం. ఓకే, చుట్టూ డ్రా చేసేసి చుట్టూ డ్రా చేసి నార్మల్గా అన్ని కటింగ్ లాగానే మన ప్రిన్స్ కట్ కూడా చుట్టూ ఇలా డ్రా చేసేసుకోవాలి. తీసేసి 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 ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసి మీకు అర్థం కావడానికి నేను లైన్ అయితే వేస్తాను. ఫస్ట్ లైన్ వేసి స్కేల్ తోటి కొంచెం కొంచెం వేసుకున్న తర్వాత దీన్ని ఎందుకు ఎలా మార్చుకోవాలి? ఈ సైడ్ కుట్ల వరకే మనకు లైన్ రావాలి. అంటే స్కేల్ క్రాస్లో పెట్టుకొని ఈ లైన్ నుంచి ఇలా చేసుకోవాలి. ఇది కూడా అంతే, మనకి ఈ సైడ్ కుట్ల దగ్గర సేమ్ ఉండాలి కాబట్టి ప్లస్ అంతే. ఓన్లీ మనం ఇక్కడ డాట్స్ చేసిన పాయింట్ ఇక్కడ తగ్గుతుంది. ఓకే, అది ముందు భాగం నెక్ చూసుకో ఫస్ట్. హుక్స్ పట్టి ఇలా
Two and
వద్దులే, అది three inches three inches three inches neck కదా, అంతే.
only two and half
నెక్ ఇలా రౌండ్ చేసేసుకోవాలి. ఇంకా దీన్ని ఏం కొలుసుకోవద్దు మనము. పాయింట్ చూసుకునేది ప్రిన్స్ కట్కి ఈ మెథడు. ఇక్కడ నుంచి మనకి ఇది ఎంత ఉంది, మనం ఎంత పెట్టుకోవాలి కుట్టుతో సహా. కుట్లకు లేకుండా కొలువు ఫస్ట్ ఎంత ఉంది, త్రీ ఇంచెస్ ఉందా?
two three
two three by four ఉంటే two three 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 by four పెట్టేసి అంతే. ఇంక మొత్తం టోటల్గా ఈడ కూడా అంతే పెట్టేసుకొని ఇది లైన్ వేసేసుకో. క్రాస్లు వచ్చిందా? చాలా ఈజీ ప్రిన్స్ కట్ ఇది. ఈ ఈ టిప్ చెప్తే సరిపోతుంది. ఈ మెథడ్లో బాగా ఈజీ వస్తుంది. ఇది ఇది పాయింట్ మెయిన్ పాయింట్ అన్నట్టు మనకు పైనుంచి పైనుంచి టెన్ ఇంచెస్ లెవెన్ ఇంచ్.
main main point
నెక్స్ట్ ఈ లోతు తీసేసి, లోతు మార్క్ హాఫ్ ఇంచ్ లోతు తీసేసి అట్లా కలుపు. అందులో కలిపేసి ఇప్పుడు ఈ ఈ చంక తీసిన భాగం నుంచి కాకుండా ఈ వైపు నుంచి హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ నుంచి దీనికి ఇది కలుపు స్కేల్తో డ్రా చేసి మళ్ళీ రౌండ్ చేసేయాలి. ఎత్తినట్టు కొంచెం వచ్చి మళ్ళీ ఇలా క్లోజ్ అయిపోవాలి. ఇక్కడ ఎంత పెడతాం, వన్ ఇంచ్ వన్ ఇంచ్ అది కలిపేసి స్కేల్ తోటి. ఇంతే అండి ప్రిన్స్ కట్ అంటే. మనకు ప్రిన్స్ కట్ ఈ మెథడ్ ఫాలో కావాలి, ఇలా పెట్టాలి అనేది తెలియాలి. తెలిస్తే కరెక్ట్ చాలా అదే షేప్ ఇట్లా వచ్చేస్తుంది.
ఇక్కడ కూడా షేప్ ఇస్తే
ఇక ఇవి ఇట్లా పెడుతున్నావు కదా, ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది.
మామూలుగా మనం అయితే ఇలా తీసుకో.
అట్లా డ్రా చేసి అంతే. ఇక్కడ నుంచి ఇలాగా
ఇది కూడా షేప్.
ఆ రెండు కదా, ఈ మధ్యలో పాయింట్ తీసేయాలి కదా, కట్ చేస్తే అర్థమైంది. కట్ చేసి కటింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. Okay, back part front part prince cut back design cutting విధానం అయితే చూసిండ్రు కదా. కిందికి రావాలి, కర్వ్ మొత్తం రావాలి. మనము ఈ ఇది జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వరకు షేప్ చేసుకోవాలి. మళ్ళీ ఈ జాయింట్ చేసుకున్న తర్వాత ఇది ఇలా షేప్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు కుట్టేటప్పుడు చెప్తా నేను. ఇదిగోండి మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది. ఇది డిజైన్ ఎలా హ్యాండ్స్ డిజైన్ అండి.
నెక్ కట్ చేసానా?
నేను లైనింగ్ వేయను, రఫీ లైన్స్ లాగా అది కుట్టేటప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ ఇంకా ఉక్స్ పట్టి, కాజా పట్టి, వీప్ పట్టి లాంటివి ఉంటాయి, అది ఏమి ఉండదు ఇంకా.
లైన్స్ కట్ చేసాను.
ఓకే, మరి వీడియో కటింగ్ విధానం చూసిరు కదా. కంపల్సరీ డిజైన్స్ అవి కుట్టే వాళ్ళైతే మనకు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకోవడం తెలుసు కదా. ఇది డిజైన్ బ్లౌజ్ కదా, అందుకే మెయిన్ ఫ్యాబ్రిక్ వీడియో పెట్టట్లేదు అన్నట్టు. అట్లా ఇది కట్ చేసుడు. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో పెడతాను, బౌ రెడీ చేయడము మొత్తం పూర్తిగా వీడియో పెడతాను. హ్యాండ్స్ అయితే ఏమి లేవు, రఫీ లైన్స్. ఇక్కడ చిన్న కచ్చుక లాంటివి పెట్టుకో అక్కడ ఇక్కడ. ఇప్పుడే తెలిసిపోతుంది నీకు ఇవి రెండు జాయింట్ చేస్తే ఎంత తక్కువ అవుతుందని. చూడు ఇలా ఇలా క్రాస్ పట్టి ఇలా జాయింట్ చేసుకుంటే ఇగో ఇలా వచ్చేస్తే కదా, దీన్ని ఇలా షేప్ చేసుకోవాలి. ఇప్పుడు వద్దు మళ్ళీ లాస్ట్లో అట్లా తెలిసిపోతుంది అన్నట్టు. ఈడబెట్టు, బ్యాక్ది కూడా నెక్ కట్ చేసేయి. నెక్ అది ఒక దగ్గర పెట్టేసి
మెయిన్ ఫ్యాబ్రిక్ ఎందుకు చూపించట్లేదు?
ఇక్కడ టైం వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనుకుంటారు కదా అని చూపించట్లేదు.
వేరే
అట్లా వేరే దాంట్లో కూడా ఇక మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమి
మనం మామూలుగా లైనింగ్ ఫోర్ ఇంచ్ తీసుకుంటాం.
ఫోర్ ఇంచులు అట్లా శారీది ఇట్లనే రావాలి నిలువే. ఇది నిలువు లైన్స్ ఉన్నాయి కదా, డిజైన్ బట్టి మనం వేసుకోవాలి ఫ్యాబ్రిక్. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ చూడండి, నా అంతా ఎక్స్ప్లెయిన్ చేయకుండా లైనింగ్ పైన క్లాత్ అయితే ఇలా చూపిస్తున్నాను. అటు ఇటు జరిగిపోకుండా పిన్స్ అలా పెట్టేసుకొని ఇలా సెట్ చేసుకోండి. అది మొత్తం ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసి ఇది ఇలా జరిపేసుకొని ప్రిన్స్ కట్ పెట్టేసి ఇదంతా మిగిలింది రఫీ లైన్స్కి ఉంటుంది. ఇంకా ఇందులో పెట్టు ఓపెనే కదా, కొంచెం కిందికి ఇట్లా ఒక పిన్ పెట్టేసి అంతే. సైడ్ వచ్చి
ఇది కూడా పెట్టేస్తే కట్ చేసి
అది కూడా పెట్టేసి పెద్ద ఉంది, ఇటు సైడ్ పెట్టు, స్ట్రైట్ ఉంది కదా.
కింద.
కట్ చేసి స్టార్ట్. ఇదిగోండి, మొత్తం కట్టింగ్ విధానం అయితే అయిపోయింది. చూడండి, కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకే, బాయ్ మరి.